భక్తుడి కథ. తమిళనాడు తిరక్కడయూర్లో అమృతఘటేశ్వర్ అనే ఒక దేవాలయం ఉంది. అందులో అభిరామి అనే పేరుతో అమ్మవారు ఉంటారు. ఆ గుడిలో సుబ్రహ్మణ్యన్ అయ్యర్ అనే భక్తుడు ఎప్పుడూ ధ్యానములో ఉండేవాడు. 18వ సెంచరీలో శరభోజీ మహారాజు అక్కడ రాజుగా ఉండేవాడు. ఒకరోజు ఆ రాజుగారు గుడికి వచ్చారు. రాజుగారు గుడికి వస్తున్నారంటే అక్కడ ఉన్న వారందరూ లేచి రాజుకు తల వంచి దండం పెట్టాలి. కానీ ఆ సమయంలో ఆ పరమభక్తుడు ధ్యానంలో మునిగి ఉన్నాడు. అక్కడ ఉన్న వారందరూ లేచి రాజును గౌరవించారు. ఈ వ్యక్తి అహంకారం అని రాజు అనుకున్నాడు. అక్కడ ఉన్నవారు, ఆయన అమ్మవారి పరమభక్తుడు, ఆయన ఎప్పుడూ ధ్యానంలోనే ఉంటాడు, ఆయనకు ఇక్కడ జరిగేదేవీ తెలియదు అని చెప్పారు. అలాగా, అయితే నేను చూస్తా అని రాజు ఆ వ్యక్తిని కదిపాడు. ధ్యానములో అమ్మ పూర్ణచంద్రుడిలా మెరుస్తూ ఉన్న అమ్మ ముఖబింబం చూస్తూ ఉన్నాడు అతడు. కళ్ళు తెరవగానే రాజు, ఈరోజు తిథి ఏమిటి అని అడిగాడు. పున్నమి లాంటి అమ్మవారిని చూస్తూ ఉన్న అతడు పున్నమి అని అన్నాడు. కానీ ఆ రోజు అమావాస్య. రాజు కోపంగా, ఓహో, ఈరోజు పున్నమా, రాత్రికి వస్తాను, పూర్ణచంద్రుడిని చూపించు, లేదా శశీర అగ్నిప్రవేశ శిక్ష వేస్తాను అని చెప్పి వెళ్ళాడు. అక్కడ ఉన్న వారందరూ బాధపడ్డారు. సాయంత్రం అందరూ వచ్చారు, ఏం జరుగుతుందో చూడాలి అని. సుబ్రహ్మణ్యం అయ్యర్ 100 తాళ్లతో ఒక మంచ కట్టించుకొని కింద మంట పెట్టుకున్నాడు. మంటపై కూర్చొని అభిరామి అంత్యాది అష్టాక్షరి చదువుతూ ఉండగా రాజుగారు వచ్చారు. అక్కడకు ఒక్కొక్క శ్లోకం చదివినప్పుడల్లా మంచకు కట్టి ఉన్న ఒక్కొక్క తాడును తెంపుతూ ఉన్నారు. 70వ శ్లోకం చదువుతూ ఉన్నప్పుడు అద్భుతంగా అమ్మవారు తన చెవి దుద్దును ఆకాశములోకి ఎగిరవేసింది. ఆ దుద్దు ఆకాశములో పున్నమి చంద్రుడిలా వెలిగిపోయింది. రాజుతో సహా అందరూ విస్తుపోయారు. రాజు కన్నీళ్లతో ఆ భక్తుడి కాళ్ళు కడిగాడు. అభిరామ భట్టు అనే పేరు మన కష్టసుఖాలు ఇతరులకు చెబితే ఏం లాభం, అమ్మవారికి చెప్పుకుంటే తప్పక తీరుస్తుంది అని భక్తులు అన్నారు. ఈ ఆలయంలో ఈశ్వరుడికి అమృతఘటేశ్వరుడు అని పేరు.